మరీ ముఖ్యంగా అత్యాచారాలు హత్యలు దోపిడీలు పంచాయతీలు ఎప్పటికప్పుడు కూడా ఎండగడుతూ ఈరోజు అందరికీ కూడా ప్రపంచానికి తెలియజేసేట్టు కూడా ఈ లైవ్ షో చేస్తున్నాను తన యొక్క ఎక్కువ ఎక్స్పీరియన్స్తో కూడా విశ్లేషించి కూడా అన్నీ కూడా అన్ని చట్టాలు అవన్నీ కూడా చేసి ప్రజలను కూడా చైతన్యవంతులు చేస్తున్నా అని చెప్పి ఒక కసితో ఈరోజు వారు చేస్తున్న ఈ దురాక్రమలు కానీ అత్యాచారాలు కానీ హత్యలు కానీ దోపిడీలు కానీ పంచాయతీలు మరీ ముఖ్యంగా ఇసుక మట్టి దందాలు ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు కూడా తీసుకొస్తున్నామని చెప్పి ఒక కసితో ఆయన్ని ఏదో రకంగా కూడా చేయాలని చెప్పేసి అనేక రకాల ప్రయత్నిస్తూ మొన్న ఎప్పుడో ఒక విశ్లేషణలో ఒక డిబేటులో ఒక సీనియర్ జర్నలిస్టు కృష్ణమరాజు గారు అనుకున్నారు కృష్ణమరాజు గారు ఏ దాంట్లోనో ఒక సెక్స్ వర్క్స్ ఇన్ ఎంటైర్ కంట్రీలో వచ్చినప్పుడు ఏ రాష్ట్రంలో ఎంతమంది వచ్చినప్పుడు విశదీకరించేటప్పుడు ఒక అమరావతిలో కూడా ఎక్కువ ముందారు చెప్పడం చెప్పడం దాన్ని అలుసుగా తీసుకొని దాన్ని అడ్డం పెట్టుకొని ఈరోజు కూడా కొమ్మినేని గారిని కూడా అరెస్ట్ చేయడం మేము ఖండిస్తున్నాం కూడా మేము ఎవరు కానీ సమర్థించలేదు కృష్ణమరాజు మేమే కాదు ప్రజాస్వామ్యంలో నమ్మకున్న ప్రతి ఒక్కరు కూడా ఇటువంటిది అంత బహిరంగ చెప్పడం అనేది కూడా మేము అందరూ కూడా ఖండించినాం అక్కడే కూడా సాక్షి పత్రిక కూడా ఇచ్చేసింది కానీ కృష్ణంరాజుని మాత్రం వదిలేసేసి అనిన వారిని మాత్రం వదిలేసేసి ఈరోజు అతనికంటే ఎక్కువగా ఆ టీవీ పైన ఎక్కడైతే డిబేట్ జరిగిందో ఇటీవల డిబేట్లే అట్లా జరుగుతూ ఉన్నాయి ఇప్పుడే కాదు దాదాపు నాలుగైదు సంవత్సరాల నుంచి కూడా డిబేట్లోనే కొట్టుకునేంత వరకు కూడా వస్తుంది అది కేవలం సాక్షి టీవీలోనే కాదు ఎన్టీవీలో జరిగింది నైన్ టీవీలో జరిగింది ఏబిఎన్ టీవీలో కూడా ఈరోజు అంతా కూడా జరిగినందుకు జరిగిందని కూడా చూసాము కూడా కొట్టుకునేది అటువంటివి కూడా మాట్లాడుతున్నారు వాళ్ళు వచ్చినప్పుడు ఆవేశం అది అన్నప్పుడు అది కేవలం సాక్షి టీవీ పైన సాక్షికి ఏమీ సంబంధం లేదని చెప్పేసి కొమ్మినేని శ్రీనివాసరావు గారు చెప్పారు అందరు కూడా చెప్పారు అది దాన్ని కూడా దాన్ని చేస్తే వెంటనే కొమ్మినేని శ్రీ శ్రీనివాసరావు గారి పైన సాక్షి పైన తర్వాత బా జగన్మోహన్ రెడ్డి గారిపైన తర్వాత ఆయన ఆయన భార్య భారతి గారిపైన అనేక కూడా రెండు రోజుల నుంచి కూడా చూస్తున్నాము ఎక్కడ కూడా వారి యొక్క సోషల్ మీడియాలో కావచ్చు అనేక రకాల వారి యొక్క టీవీలో కావచ్చు పెద్ద పెద్దగా కూడా ఈనాడులో కానీ జ్యోతిలో కానీ అట్లా వాళ్ళ టీవీలో ఇవన్నీ కూడా బహిరంగ చేసుకుని వచ్చు ఈరోజు అరెస్ట్ చేయడం అంటే ఇంకెవ్వరు కానీ ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా వారి నాయకులకు ఎవరైనా కానీ నియోజకవర్గ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు కూడా వారిపైన ఏమైనా కూడా మాట్లాడకూడదు వారు ఏమి చేసినా కూడా ఎవరు మాట్లాడకూడదు వారిని గొంతును నొక్కడమే పనిగా ఒక భయభ్రాంతులు చేయడమే పనిగా ఇప్పటికే చాలామంది ఐఏఎస్ ఐపిఎస్ ఆఫీసర్లనే అరెస్ట్ చేశారు ఎన్నో అనేకమైన హత్యలు జరుగుతుండే అమ్మాయిపైనటువంటి దానిపైన కూడా కూడా ఆరోపణలు వస్తుండే దానిపైన మాత్రం వెంటనే కూడా స్పందన మాత్రం డిపార్ట్మెంట్కి కానీ ప్రభుత్వానికి మాత్రం లేదు కానీ ఒక జర్నలిస్ట్ పైన సీనియర్ జర్నలిస్ట్ పైన అది కూడా ఒక డిబేటులో వేరొక సీనియర్ జర్నలిస్ట్ మాట్లాడిన దానిపైన దాన్ని సొడ్డు పెట్టుకొని ఈరోజు ఇతన్ని అరెస్ట్ చేయడం అనేది కూడా చాలా కూడా తీవ్రంగా పరిగణించాల్సిన అవసరం కూడా ఉంటుంది దీన్ని ఖండిస్తున్నాం